Power star pawan kalyan తన వాహనానికి వారాహి అమ్మవారి పేరు పెట్టుకుని ప్రచారం చేసి ఎంతటి అధికారాన్ని పొందాడో అందరికీ తెలుసు. వారాహి అమ్మ అంత పవర్ఫుల్. మరి ఆషాఢ మాసంలోని అమ్మవారి navratri. ఈ మాసంలో వారాహి అమ్మకు ప్రత్యేక పూజలు చేస్తారు. వారాహి అమ్మకు ఆషాఢ మాసం ఇష్టమైన మాసం. ఈ మాసంలో అమ్మవారికి పూజలు, హోమాలు నిర్వహిస్తే మీ న్యాయబద్ధమైన కోరికలన్నీ ఇట్టే నెరవేరిపోతాయి. ముఖ్యంగా అమ్మవారు భూమి నుండి ఉద్భవించారు కాబట్టి భూమి కొనాలన్నా, అమ్మాలన్నా, ఇల్లు కట్టుకోవాలన్నా, చేతిలో డబ్బులు పెట్టుకుని ఇల్లు కొనలేని పరిస్థితుల్లో ఉన్నా, లేదా అవసరానికి ఇల్లు లేదా భూమి అమ్ముదామంటే ఎవరూ కొనలేని పరిస్థితుల్లో ఉన్నా, ముఖ్యంగా రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసేవారు ఉద్యోగం రావాలన్నా, ఉద్యోగంలో ప్రమోషన్స్ రావాలన్నా, కోర్టు సమస్యలు తీరాలన్నా వారాహి అమ్మవారి హోమం చేయించుకుంటే మీ సమస్యలన్నీ తొలగిపోతాయి. అయితే హోమం చేయించుకుంటే ఎన్ని డబ్బులవుతాయో అని మీరు భయపడాల్సిన పనే లేదు. వారాహి ఉపాసకులు గీతా సురేంద్ర శర్మ గారు కేవలం ఎనిమిది వేల ఆరు వందల రూపాయలకే varahihomam చేయిస్తున్నారు. మీరు కేవలం శుభప్రదంగా హోమం నిర్వహించటానికి వస్తే చాలు, మిగతావన్నీ వాళ్లే చూసుకుంటారు. హోమం చేయించుకునే వాళ్లకు జాతకం కూడా ఫ్రీగా చెప్తారు. ఒకవేళ మీరు హోమం చేయించుకోవటానికి రాలేని పరిస్థితుల్లో ఉంటే మీ పేరిట హోమం చేసి మీకు వీడియో కూడా పంపిస్తారు. మరి మీరు కూడా వారాహి అమ్మ హోమం చేయించుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేసి రిజిస్ట్రేషన్ చేయించుకోండి.